ఇష్టం లేనటువంటి మనుషుల మధ్యలో మనం ఎంత మంచిగా ప్రవర్తించినా శవం ముందు కన్నీళ్ళు గాచినట్లే. శవం దగ్గరికి వెళ్ళి కన్నీరు గాచుకుంటా, రొమ్ము కొట్టుకుంటా, లేకపోతే వేదన చెందుకుంటా అంగలార్చామనుకోండి, కనీసం అది ఓ వీడు ఎంతగా కన్నీళ్ళు గారుస్తూ ఉన్నారు, ఈ అమ్మాయి నా కోసం ఎంతగా బాధపడుతుందని చిటికిడి వేలైనా కదిపిద్దా? కదిపిద్దా? కనీసం ఇంటికన్నా కదిలిద్దా? అంటే అంత వ్యర్థం. శవం ముందు ఏడవడం వ్యర్థమే నాకు తెలిసినంత వరకు. అలాగే ఇష్టం లేనటువంటి మనుషుల మధ్యలో జీవించడం కూడా అనవసరం. అది ఎవరైనా కావచ్చు, అది ఎవరైనా కావచ్చు. ఇష్టం లేనటువంటి మనుషుల మధ్యలో జీవించడం ఎలాంటిదంటే పందుల ముందు ముత్యాలు పూసినట్లే. పందుల ముందు ముత్యాలు ఆడు ఎంత ఆపదలో ఉన్నా సరే వాడికి వెళ్ళి మంచి చేసామనుకోండి, ఆ మంచి అంతా అనుభవిస్తాడు. కానీ మనకు మాత్రం మంచి చేయడు, మన మీద మంచి చూపే చూపడం. కాబట్టి ఇష్టం లేనటువంటి మనుషులకి దూరంగా ఉండటం చాలా ఉత్తమమైనటువంటి పని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.